Hi hello everyone, welcome to my channel. Sabudana అప్పడాలు చేశానండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా సాబుదానాని శుభ్రంగా కడగాలి. తరువాత ఒక గ్లాస్ సాబుదానాకి ఒక గ్లాస్ వాటర్ పోయాలి. వాటర్ పోసాక అవి రెండు మూడు గంటలు నాననివ్వాలి. అవి నానాక మళ్ళీ ఐదు గ్లాసుల వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలండి. ఒక్క గ్లాస్కి ఐదు గ్లాసుల నీళ్ళు. ఒక్క గ్లాస్ సాబుదానాకి ఐదు గ్లాసుల నీళ్లు పోసుకొని బాగా మసలబెట్టుకోవాలి. నీళ్ళు బాగా బాయిల్ అయ్యాక ఆ నీళ్ళల్లో సాబుదానా వేసి మళ్ళీ ఎయిట్ అవర్స్ వరకు అలాగే ఉంచ నైట్ మొత్తం నానబెట్టాలండి. నైట్ నానిన తర్వాత సాబుదానా ఇలా వస్తాయండి. సాబుదానాని స్టవ్ పైన ఉడకబెట్టే అవసరం ఏమీ ఉండదు. అవి నానిన తర్వాత ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు వేరే నీళ్ళు ఏమీ పోయొద్దు. మనం ముందుగా నానబెట్టుకున్న నీళ్ళతోనే చేయాలి. ఇదిగోండి, మిక్సీ పట్టాక ఇలా జారుడుగా ఉండాలి, మరీ పల్చగా కాకుండా పల్చగా చేసుకోవద్దండి. తరువాత అందులో మనకి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. కావాలంటే కలర్స్ కూడా వేసుకోవచ్చు. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా సన్నగా అప్పడాలు పెట్టుకోవాలండి. అవి ఎండిన తర్వాత ఎలా ఉంటాయో చూడండి. వీటికి ఎండతో పని కూడా అవసరం లేదండి, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. అవి ఎండిన ఎండిన తర్వాత ఎంత తెల్లగా ఉన్నాయో చూడండి. ఎంతో ఈజీగా చేసుకునే సగ్గుబియ్యం వడియాలు మీరు ట్రై చేయండి. Please subscribe my channel. Thank you.